మనీషాని నువ్వు ప్రేమించావు, కానీ లక్ష్మిని పెళ్లి చేసుకున్నావు కదా, లక్ష్మి సంతోషం చాలనుకుంటున్నావు, మనీషా ఏమైపోయినా పర్వాలేదనుకుంటున్నావు అంతే కదా మిత్ర అని ఫ్రెండ్స్ నిలదీస్తూ ఉంటారు. ఎవరమ్మా మీరు, ఎందుకు మిత్ర గురించి ఇలా మాట్లాడుతున్నారు, పిలవని పేరంటానికి వచ్చి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని జయదేవ్ నిలదీస్తూ ఉంటాడు. మేము మిత్ర ఫ్రెండ్స్ మీ అంకుల్, నిన్న రాత్రి ఏం జరిగిందో మిత్ర మీకు చెప్పనట్లు ఉన్నాడే అని ఫ్రెండ్ అంటుంది. అవన్నీ ఇప్పుడెందుకు, మీరు ఎలాగూ ఫంక్షన్కి వచ్చారు కదా భోంచేయండి అని లక్ష్మి చెప్తుంది. అంటే నువ్వు మిత్ర సంతోషంగా ఉంటే చాలు, మనీషా ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నావా లక్ష్మి అని మళ్ళీ ఫ్రెండ్స్ లక్ష్మిని నిలదీస్తూ ఉంటారు. మనీషాకి న్యాయం జరిపించటానికి మేము వచ్చాము మిత్ర అని ఒకతను అంటూ ఉంటాడు. అసలు మా అన్నయ్య ఏం చేశాడని మనీషాకి న్యాయం జరిపించాలని మీరు ఇలా మాట్లాడుతున్నారు అని వివేక్ జాను ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. అవన్నీ ఇప్పుడెందుకు, జాను పిల్లల్ని లోపలికి తీసుకువెళ్ళు అని లక్ష్మి పిల్లల్ని పంపించేస్తుంది. ఇప్పుడే తెలుసుకొని తీరాల్సిందే మిత్ర, మీకెవరికి ఏమీ చెప్పలేదన్నమాట. నిన్న రాత్రి గెస్ట్ హౌస్లో మిత్ర మనీషాకి తీరని అన్యాయం చేశాడు. నిన్న రాత్రి తాగిన మత్తులో మిత్ర మనీషా జీవితాన్ని నాశనం చేశాడు అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మా అన్నయ్య ప్రాణం పోయినా తప్పు చేయడు అని వివేక్ అంటే అవునని జయదేవ్ కూడా అంటాడు. కావాలంటే మిత్రనే అడగండి, మిత్ర మనీషా జీవితాన్ని నాశనం చేశాడు అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏంటి మిత్ర నువ్వు మాట్లాడవేంటి అని జయదేవ్, చెప్పు మిత్ర, నువ్వు అలాంటి వాడివి కాదని వాళ్ళకి చెప్పు, నోరు తెరిచి మాట్లాడు అని రాజేశ్వరి మాట్లాడన్నయ్యా అని వివేక్ అంటూ ఉంటారు. దాంతో మిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. లక్ష్మి ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అంటే నువ్వేమీ మాట్లాడటం లేదంటే ఇదంతా నిజమే కదా మిత్ర, అయ్యయ్యో మనీషాకి ఎంత అన్యాయం జరిగిపోయింది, అందుకేనా నువ్వు ఉదయం నుంచి ఎవరితోనూ ఏమీ సరిగ్గా మాట్లాడకుండా ఉండేది, మనీషా నువ్వైనా చెప్పొచ్చు కదా అని దేవయాని మనీషాతో మాట్లాడుతూ ఉంటుంది. అవునులే, అన్యాయం జరిగింది నీకే అయితే నోరు తెరిచి ఎలా చెప్తావు, మౌనంగా భరిస్తూ ఉండిపోయావా? నువ్వు ఇంత బాధపడుతూ కూడా వీళ్ళ పెళ్లి రోజు ఫంక్షన్ జరగాలని చెప్పి మౌనంగా భరిస్తూ దగ్గరుండి ఈ ఫంక్షన్ జరిపిస్తున్నావా అని దేవయాని మనీషాతో అంటూ ఉంటుంది. మనీషా దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. ఇంత మంచి మనీషాకి నీకు అన్యాయం చేయాలని ఎలా అనిపించింది మిత్ర? ఫ్రెండ్ అని మనీషా నీ ఇంట్లో ఉంటున్నందుకు మనీషాకి ఇచ్చే బహుమతి ఇదేనా? మనీషాకి న్యాయం చేయకుండా నీ భార్య పిల్లలతో పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటూ గెంతులు వేస్తున్నావా మిత్ర, ఇదే న్యాయం అని దేవయాని అరుస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆపండి, అనవసరంగా ఆయన మీద నిందలు వేయాలని ప్రయత్నించకండి, ఆయన మీ పెద్ద కొడుకు అన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటుంది. తప్పు చేస్తే వెనకేసు రావా వెనకేసుకురావాలా? పెద్ద కొడుకు అయినంత మాత్రాన నువ్వు చెప్పు మనీషా, నోరు తెరిచి చెప్పు, మిత్ర నీ జీవితాన్ని నాశనం చేశాడని మాట్లాడు అని దేవయాని అంటే మనీషా ఏమీ మాట్లాడకుండా ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. నీ బాధంతా మనసులోనే దాచుకొని ఏడుస్తున్నావా మనీషా అని దేవయాని అంటూ ఉంటుంది.
ఏంట్రా మిత్ర, ఇంత పెద్ద తప్పు చేసి ఏం మాట్లాడకుండా మౌనంగా నిల్చుంటావా? అసలు ఇంత ఎలా ఇంత పెద్ద తప్పు చేస్తావు? ఏమీ మాట్లాడకుండా ఉన్నావు చూడు నిన్ను అంటూ జయదేవ్ మిత్రని కొట్టబోతూ ఉంటాడు. ఆగండి మామయ్య, ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు విని ఎందుకు మామయ్య మీరు ఈయనని తప్పుగా అర్థం చేసుకుని చేయి చేసుకోబోతున్నారు అని లక్ష్మి మిత్రకి అడ్డుగా వచ్చి జయదేవ్ని నిలదీస్తూ ఉంటుంది. మరి వాడు మాట్లాడకుండా మౌనంగా నిల్చున్నాడంటే తప్పు ఒప్పుకున్నట్లే కదమ్మా, ఏ మరి ఏమీ మాట్లాడకపోతే ఎలా అని రాజేశ్వరి నిలదీస్తూ ఉంటుంది. మౌనంగా ఉండటం అంటే తప్పు ఒప్పుకోవటం కాదు పెద్దమ్మ, కొన్నిసార్లు మాట్లాడలేని పరిస్థితులు ఉంటాయి. మీ అందరికీ మిత్రగారి మీద నమ్మకం లోక లేకపోయినా ఆయన మీద నాకు నమ్మకం ఉంది. ఆయన ఏ తప్పు చేయలేదు. వేద మంత్రాల సాక్షిగా ఈయన నా మెడలో తాళి కట్టాడు. ఆ వేద మంత్రాల సాక్షిగానే చెప్తున్నాను, నాకు ఈయనపై పూర్తి నమ్మకం ఉంది. ఈయన ఏ తప్పు చేయలేదు. నాకు మిత్రగారిపై పూర్తి నమ్మకం ఉంది. ఈ తాళిని ఎగతాళి చేసే పని ఆయన ఎప్పటికీ కూడా చెయ్యరు అని లక్ష్మి అంటే, ఇదే మాటని మిత్రని చెప్పమనండి అని ధరణి నిలదీస్తూ ఉంటుంది. మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఆయనకు కానీ నాకు కానీ లేదు. ఇది మీకు అనవసరమైన మ్యాటర్. ఇది మా కుటుంబ విషయం. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని లక్ష్మి ఫ్రెండ్స్కి వార్నింగ్ ఇస్తుంది. ఇంకేంటి చూస్తున్నారు, ఇంకా ఇక్కడే నిలబడ్డారు, వెళ్ళండి వెళ్ళండి అని రాజేశ్వరి అంటే, అది కాదు మనీషా మా ఫ్రెండ్, న్యాయం జరగాలి అని అంటూ ఉంటే రాజేశ్వరి వాళ్ళ ముగ్గురిని బయటికి గెంటేస్తుంది. మిత్ర బాధపడుతూ గదిలోకి వచ్చేస్తాడు. మిత్ర గారు ఎందుకు వచ్చేసారండి అని లక్ష్మి గదిలోకి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎలా లక్ష్మి, నేను తప్పు చేశానని చెప్తున్నా కదా, నువ్వు ఎందుకు అంగీకరించడం లేదు? నేను ఎలా ముఖం చూపించను? ఇలా జరుగుతుందనే నేను ఫంక్షన్ కూడా వద్దని చెప్పాను అని మిత్ర అంటే, మీరు ఏ తప్పు చేయలేదండి, నేను నమ్ముతున్నాను కదా అని లక్ష్మి చెప్తుంది. కానీ నేనే చెప్తున్నాను కదా, నాకు ఏ విషయం గుర్తుకు లేకపోయినా మనీషాకి అన్నీ గుర్తున్నాయి కదా అని తప్పు జరిగినట్లే లక్ష్మి అని మిత్ర అంటే, మీకేది గుర్తుకు లేదండి, నిజానికి గుర్తుకు లేకపోవటానికి చాలా తేడా ఉంది. చాలామంది చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగా నటిస్తూ ఉంటారు. మంచివారైన మీరు చెడ్డవారవటానికి ప్రశ్నే లేదండి. కాబట్టి నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు ఏ తప్పు చేయలేదు. మీకు గుర్తులేదు కాబట్టి మీరు తప్పు చేశానని ఒప్పుకోకండి, అలా మాట్లాడకండి అని లక్ష్మి అంటుంది. కానీ మనీషా ప్రాణాలు తీసుకుంటుంటే బలవంతంగా ఆపి నేను ఇంటికి తీసుకువచ్చాను. మరి ఎలా లక్ష్మి, తప్పు జరిగితేనే కదా మనీషా అటువంటి పని చేసేది, ఇప్పుడు మనీషా అబద్ధాలు చెప్తుంది అంటున్నావా అని మిత్ర అంటాడు. ఏమోనండి, నేను నిజాన్ని రా బయటికి రాబట్టే వరకు ఏమీ మాట్లాడలేని పరిస్థితి. నిజంగా ప్రాణాలు తీసుకోవాలని అనుకునే వాళ్ళు ఎంతమంది అడ్డుకున్నా కూడా అస్సలు ప్రాణాలని లెక్క చేయరు. ప్రాణాలు ఖచ్చితంగా తీసేసుకుంటారు. మీరు అవన్నీ మనసులో పెట్టుకోకండి, నవ్వుతూ అందరితో తిరగండి. ఇందాక నాతో పిల్లలతో నవ్వుతూ మాట్లాడారు కదా, అలా నార్మల్గా ఉండండి అని లక్ష్మి మిత్రతో చెప్తుంది. రండి భోంచేయడానికి వెళ్దామని అంటే, లేదు లక్ష్మి, నేను నా ముఖాన్ని ఎవరికీ చూపించలేను, నేను నవ్వుతూ ఉండలేను, నన్ను వదిలేసే లక్ష్మి వదిలేసే అని మిత్ర బాధపడుతూ ఉంటాడు.
మిత్ర బాధని చూడలేక లక్ష్మి మరింత బాధపడుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి మిత్రకి ప్లేట్లో అన్నం వడ్డించుకుని గదిలోకి తీసుకువెళ్దామని వడ్డించుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావమ్మా లక్ష్మి, అసలు ఉదయాన్నే ఈ విషయం నీకు తెలిసినా మాతో ఎందుకు చెప్పలేదు అని జయదేవ్ నిలదీస్తూ ఉంటాడు. అసలు ఆయన తప్పు చేస్తే కదా మామయ్య గారు, మనీషా ఆయన్ని ట్రాప్ చేసింది. కూల్ డ్రింక్లో మందు కలిపేసి ఆయన్ని స్పృహ లేకుండా చేసేసి తప్పు జరిగిపోయిందని చెప్పి నాటకాలాడుతోంది. ఆయనకి ఏమీ గుర్తులేదు కారణంగా ఆయన నోరు తెరిచి ఏమీ మాట్లాడలేకపోతున్నారు. అసలు విషయం నాకు తెలుసు అని లక్ష్మి చెప్తుంది. అవును వదిన, నువ్వు లేనప్పుడు అన్నయ్య చాలా తాగేవాడు, ఎంత మత్తులో కూడా ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించలేదు. అన్నయ్య ప్రాణం పోయినా తప్పు చెయ్యడు అని వివేక్ అంటాడు. అవును, బావగారు తప్పు చెయ్యరు, ఈరోజు అక్కకి ప్రపోజ్ కూడా చేయాలనుకున్నాడు అని జాను చెప్తుంది. ఆయనపై నాకు పూర్తి నమ్మకం ఉంది మామయ్య, ఒక తండ్రిగా మీరు కూడా ఆ నమ్మకాన్ని కోల్పోకండి. ఈ విషయాన్ని ఎలా బయట పెట్టాలో నేను చూసుకుంటాను అని లక్ష్మి చెప్తుంది. జాను, అందరికీ వడ్డించి భోంచేయండి అని లక్ష్మి ప్లేట్ పట్టుకుని మిత్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అవును, చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ మనీషాయే నాటకం ఆడుతోంది, ఇదంతా మనీషా ప్లానే అని రాజేశ్వరి వివేక్కి జాన్కి చెప్తూ ఉంటుంది. మరి లక్ష్మి ఎలా కాపాడుకుంటుందో ఏంటో అని జయదేవ్ అంటాడు. లక్ష్మి ఉండగా నువ్వేం బాధపడనవసరం లేదు జయదేవ్ అని రాజేశ్వరి అంటుంది. ఇలాంటిదేదో వస్తుందని దీక్షితులు గారు ముందే హెచ్చరించారు అని మనీషా ఇంత పని చేస్తుందా అని జయదేవ్ బాధపడుతూ ఉంటాడు. బావగారిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని మనీషా ఇలా ప్లాన్ చేస్తుంది, మనీషాని అసలు వదలకూడదు అని జాను వివేక్ చెప్తూ ఉంటారు. అబ్బా మనీషా, ఏం ప్లాను ఏం ప్లాను, అందరి ముందర మిత్ర తప్పుని బల్ భలే బయట పెట్టేశావే అని దేవయాని పొగుడుతూ ఉంటే, అవునాంటీ, ఇక మీదట మిత్రకి మాటలు ఉండవు, లక్ష్మి పిల్లలు బయటికి మిత్ర నా మెడలో తాళి కట్టి ఈ ఇంటికి నేను కోడలనైపోతాను అని మనీషా చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. మనీషా ఎవరో వస్తున్నట్లు ఉన్నారు అని దేవయాని చెప్పడంతో మనీషా నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, అత్తయ్య మీరు వెళ్ళి భోంచేయండి అని చెప్పడంతో, లేదు మనీషాకి నేను తోడుగా ఉంటాను, నేను వెళ్ళను లక్ష్మి అని అంటే, నేను వెళ్ళమని చెప్పు చెప్తున్నాను కదా, మీకే చెప్తుంది, వెళ్తారా లేదా అని లక్ష్మి గట్టిగా చెప్తుంది. దేవయాని మారు మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక నటించింది చాలు, లేచి నిలబడు ఒకసారి అని లక్ష్మి అరుస్తూ ఉంటుంది. మనీషా కళ్ళు మూసుకున్నది కాస్త లేచి నిలబడుతుంది. వెంటనే లక్ష్మి మనీషా చెంప పగలగొడుతుంది. ఏంటి నన్నే కొడతావా అని మనీషా అరుస్తూ ఉంటే, నిన్ను చంపేయాలనే చంపేయాలి అని గొంతు వరకు చేయి పెట్టి మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది. అసలు మనిషివేనా నువ్వు? మిత్రగారిని ప్రేమించిన దానివేనా? ఇలా అందరి ముందు మిత్రగారు తలదించుకునేలా చేస్తావా? ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ప్రేమించిన వ్యక్తిని ఇలా తలదించుకునేలా చేస్తారా? అసలు నువ్వు మనిషివా అని లక్ష్మి తిడుతూ ఉంటుంది. మిత్ర తలదించుకుని నా మెడలో తాళి కడితేనే కదా, అందుకు నేను ఏమైనా చేస్తాను అని మనీషా అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? అందరి ముందు ఆయన్ని అంతలా బాధ పెడతావా? చూస్తూ ఉండు, ఆయన ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని లక్ష్మి అంటే, సాక్ష్యాలన్నీ నాకు ఫేవర్గా ఉన్నాయి, నువ్వేమీ చెయ్యలేవు, తప్పు జరగలేదని నేను చెప్తేనే నీకు తెలిసింది అని మనీషా అంటే, ఎంత ప్లాన్గా ప్రిపేర్ అయినా ఏదో ఒక సాక్ష్యం వదిలేసే ఉంటావు కాబట్టి దాన్ని నేను పట్టుకుంటాను. మిత్రగారు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండు. ఆయన నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నాడు. నేను ఆయన భార్యని. నా మెడలో తాళి కూడా కట్టాడు. నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోడు, చూస్తూ ఉండు అని లక్ష్మి ఛాలెంజ్ చేసి వెళ్తుంది. ఏయ్, ఎక్కడి నుంచి వచ్చిందే నీకు ఈ కాన్ఫిడెంట్? అసలు నువ్వు ఏ సాక్ష్యాలు పట్టుకోలేవులే అని మనీషా అనుకుంటూ ఉంటుంది. తర్వాత వివేక్ గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి టూ డేస్ బ్యాక్ ఇక్కడ రీయూనియన్ ఫంక్షన్ జరిగింది కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని అతనికి కొంత డబ్బు ఇచ్చి మరి పెన్ డ్రైవ్లోకి ఆ సీసీటీవీ ఫుటేజ్ని మొత్తం ఎక్కించుకుంటూ ఉంటాడు.